నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తెల్ల‌పాడు గ్రామానికి చెందిన లింగుంట వెంకట నరసయ్య ఢిల్లీలో సీఆర్పీఎఫ్ జవాన్గా విధులు నిర్వహిస్తూ హఠాన్మరణం చెందారు. స్వగ్రామంలో ప్రభుత్వ లాంఛనాలతో వెంకట నరసయ్య భౌతిక కాయానికి అంత్యక్రియలు నిర్వహించారు. సీఆర్పీఎఫ్ జవాన్ నూట ముప్పైవ బెటాలియన్కు చెందిన వెంకట నరసయ్య మరణం వలన గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. జవాన్ వెంకట నరసయ్య గురించి గ్రామస్తులు ఇర్మియా మాట్లాడుతూ చలాకీగా ఉండే నరసయ్య మరణ వార్త వినగానే చాలా బాధ కలిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అతనిని చూసి గ్రామంలో కొంతమంది జవాన్గా తయారవ్వాలనే ఆలోచనలు ఉన్నాయన్నారు. కానీ ఇలా జరగడం వలన గ్రామమంతా తీవ్ర దిగ్భ్రాంతికి గురైందన్నారు. ప్రభుత్వం తరపున జవాన్ సతీమణికి డెబ్బై ఐదు వేల నగదు, జాతీయ జెండాను అందజేశారు.
మా గ్రామ నివాసి లింగుంట వెంకట నరసయ్య గారికి మా గ్రామ పక్షాన జోహార్లు చెల్లిస్తున్నాం. ఎంతో చలాకీగా ఉండేటువంటి మా మిత్రుడు దేశం కోసం సేవ చేయడానికి సిఆర్పిఎఫ్ నూట ముప్పై మూడో నూట ముప్పై బెటాలియన్లో పనిచేస్తూ నిన్న రాత్రి హఠాత్ మరణం చెందటం ఈ గ్రామం దిగ్భ్రాంతికి గురైంది. ఈ దేశం కోసం పనిచేసేదానికి యువతంతా ముందుకొచ్చేటువంటి తరుణంలో ఇలాంటి సిచ్యువేషన్ జరగటం ఈ కుటుంబానికి మరియు గ్రామానికి కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. కావున మేమందరం కూడా ఆయనకు ఘనమైనటువంటి నివాళులు, జోహార్లు అర్పిస్తూ ఇలాంటి వారు అనేక మంది తయారై ఈ దేశం కోసం సేవ చేయాలని, ఈ దేశ సేవలో మనందరం కూడా నిమగ్నం కావాలంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరుడికి మరొకసారి తెల్ల‌పాడు గ్రామం పక్షాన జోహార్లు అర్పిస్తున్నాం.
కొద్దిగా చిన్న కానీ చిన్న ఒక ఒక ఐదు నిమిషాలు. గ్రామస్తులు కొద్దిగా సహకరించాలి, కొద్దిగా సహకరించాలి, కొద్దిగా సహకరించాలి. చూపిస్తాం, మళ్ళీ చూపిస్తాం, మళ్ళీ నీకు లాస్ట్లో చూపెడతాం.
సరే, నాకు తోడున్నారంటే, నాకు తోడు ధైర్యం ఉన్నారండి. మమ్మల్ని చేసి.
Ready? Fire! Purpose तीसरा round bar. Ready? Fire! Fire! Purpose magazine उतार. Purpose बगल साथ. Fire! Purpose तीसरा राउंड बार. Ready?
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.